హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈ వీడియో అయితే వినాయక చవితి ముందు రోజు వీడియో అండి. వినాయక చవితి కోసము ముందు రోజు ఎలా ప్రిపరేషన్స్ జరిగాయి, అలాగే మేము మా సొసైటీలో వినాయక చవితి ముందు రోజు ఎలా డెకరేషన్ చేశాము అనేదే వీడియో. వినాయక చవితి ముందు రోజు మా ఫ్లాట్స్లో వినాయకుడిని తీసుకొచ్చారండి. మధ్యాహ్నం ఆ టైంలో, మధ్యాహ్నం అంటే అదే 11 ఆ టైంలో తీసుకొచ్చారు. గ్రూప్లో పోస్ట్ చేస్తారనమాట, ఈరోజు గణేషుని తీసుకొస్తున్నాము, అందరూ బేస్మెంట్కి ఆడిటోరియంకి రమ్మని చెప్పి. సో అందుకనే నేను వెళ్ళేసి వచ్చాను. వచ్చిన తర్వాత ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఆ రోజైతే ధనుష్కి 2 o'clock నుంచి వెళ్ళాలన్నమాట. ఈవినింగ్ క్లాసెస్ జరుగుతాయి. సో ధనుష్కి నా కోసం అని చెప్పి వంట ప్రిపరేషన్ అయితే జరుగుతోంది ఇక్కడ. నేను డెకరేషన్ గ్రూప్లో ఉన్నాను కదా, బేస్మెంట్లో జరుగుతుందండి మాకు ఆడిటోరియం అక్కడే ఉంది. సో ఎప్పుడైనా వినాయక చవితి ఫెస్టివల్ అక్కడే చేసుకుంటాము సొసైటీ వాళ్ళమి, అందుకనే డెకరేషన్ అక్కడే చేస్తూ ఉంటామన్నమాట. కొంచెం వీడియో అక్కడక్కడ తీసుకున్నాను. యాక్చువల్లీ ఈ ఇయరే జాయిన్ అయ్యాను ఆ గ్రూప్లో. ఎవ్రీ ఇయరు కుదరలేదు, వెళ్ళలేదన్నమాట. బట్ ఈ ఇయర్ జాయిన్ అవుదాం అనుకొని జాయిన్ అయ్యి వెళ్ళాను. చాలా బాగా అనిపించింది డెకరేషను. చాలా టఫ్ యాక్చువల్లీ. ఆ ఫ్లవర్స్తో వాటితో అయితే 1 డే 2 డేస్ కోసం మనం ఈజీగా చేస్తాం, కానీ ఇలాంటి డెకరేషన్ కొంచెం కష్టంతో కూడుకున్నవి. బట్ అందరూ తలా ఒక చెయ్యేసి హ్యాపీగా 10 to 12 members వరకు ఉంటారు ఆ గ్రూప్లో. మార్నింగ్ ఈవినింగ్ అలా డెకరేషన్ చేసుకుంటూ ఫైనల్ లుక్ మీకు ఈ వీడియోలోనే లాస్ట్లో షేర్ చేసుకుంటాను. డెకరేషన్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షూర్గా మీరు షేర్ చేసుకోండి. నా వాయిస్ని ఇప్పుడు ఇగ్నోర్ చేయండి. ఫెస్టివల్ సీజన్ కదా, కింద ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. డైలీ రెగ్యులర్గా వెళ్ళడము, ఇంట్లో పనులు చేసుకోవడము. టెడ్డీ కూడా ఒకరోజు డ్యాన్స్ ప్రోగ్రాంలో ఉంది. అలా వెళ్తూ వస్తూ ఉన్నాము. క్లైమేట్ కూడా ఒకరోజు వర్షం పడుతుంది, ఒకరోజు విపరీతంగా ఎండ. సో అందుకనే కొంచెం ఫీవరిష్గా ఉన్నట్టు అనిపిస్తుంది ప్రజెంట్. అందుకే అన్నమాట వాయిస్ ఇలా తేడాగా ఉంది. ఓకే, 2 డేస్లో నార్మల్ అయిపోతుంది కదా, మన రెగ్యులర్ వీడియోస్ అయితే వస్తాయి. 11కి వెళ్ళాను కదా కిందకి, వెళ్ళినప్పుడు అప్పుడే డెకరేషన్ స్టార్ట్ చేస్తారు అనుకున్నాను. బట్ అందరూ వంట కంప్లీట్ కాలేదని, కొంతమంది ఇంట్లో వర్క్స్ కంప్లీట్ కాలేదని చెప్పి ఇంటికి వెళ్ళి 12కి వద్దాము అనుకున్నారనమాట. సో 1 అవర్లో ఇక మళ్ళీ పైకి వచ్చేసి నేను గిన్నెలు వాష్ చేస్తున్నాను, బయట పెట్టున్నాను అనమాట. ఆ రోజు హెల్పర్ కూడా రాలేదు, సో అందుకే నేనే వాష్ చేసేసి బాల్కనీలో పెట్టి వెళ్ళాను కదా. వచ్చిన తర్వాత ఎండ ఎక్కువగా ఉంది ఈరోజు, త్వరగా డ్రై అయిపోయాయి. ఈవినింగ్ ఎలా ఎంతసేపు పడుతుందో కింద అని చెప్పి ఇప్పుడే మొత్తం సర్దేసుకుంటున్నాను. అలాగే కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకొని ముందుగానే ఈ పనులన్నీ ఫినిష్ చేసుకున్నా కాబట్టి కింద ఎంతసేపు అయినా డెకరేషన్కి హెల్ప్ చేయొచ్చు నేను. సో that అందుకే అనమాట ఇప్పుడు వంట 1 అవర్లో క్విక్గా ఫినిష్ చేసేసి ధనుష్ 2కి వెళ్ళాలి కాబట్టి లంచ్ కోసం అలా ప్రిపేర్ చేస్తున్నాను. ముందు రైస్ అండ్ దాల్, మార్నింగ్ చేసిన కర్రీ కూడా ఉందన్నమాట. బీరకాయ కర్రీ చేస్తున్నాను, అందుకనేసి వండేసి పక్కన పెట్టాను అనుకోండి, 2 o'clockకి మళ్ళీ పైకి వస్తాను లంచ్ టైంకి, అప్పుడు తినొచ్చు కదా అని చెప్పి ముందు రెడీగా వండేసి వెళ్తున్నాను. ఇప్పుడు ఈ ఫెస్టివల్స్ టైంలో ఎంత బిజీగా ఉంటామో అసలు, ఇంట్లో పనులు, పిల్లలకి స్కూల్ ఉంటుంది, వాళ్ళకి కావాల్సినవి రెడీ చేయడము, మళ్ళీ ఇలాంటి యాక్టివిటీస్లో పాల్గొనడము సరిపోతుంది. చాలా హెక్టిక్ అనిపించేది అనమాట. అందుకే ఎడిటింగ్ వర్క్ కొంచెం పక్కన పెట్టేసి అప్పటి నుంచి మీకు వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేకపోయాను. కిందకు వెళ్ళడము రావడం, ఇక మధ్యలో టైం లేదనమాట. వాళ్ళు ఎప్పుడైతే గ్రూప్లో పెడతారో డెకరేషన్కి రమ్మని, అప్పుడు మనం వెళ్ళాలి. వన్స్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత బాగోదు కదా, అందుకని చెప్పి నేను వెళ్తూ ఇంటికి వస్తూ ఇంట్లో పనులు, మళ్ళీ బట్టలు ఏంటంటే వర్షం పడితే సరిగ్గా ఆరవు కదా, వాటిని మళ్ళీ వచ్చిన తర్వాత ఇంట్లో ఆరేసుకోవడము, ఫోల్డ్ చేసుకోవడం ఇవే సరిపోతూ ఉనింది. అందుకే అనమాట లాస్ట్ వీక్లో సరిగ్గా వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేకపోయాను. ఇక కరెక్ట్గా 12 అయిందని చెప్పి ఇంట్లో వర్క్స్ అలా కంప్లీట్ చేసుకొని కిందకైతే వచ్చాను. వచ్చిన తర్వాత ఇలా కొన్నిటికి పెయింట్ చేసాము, కొన్ని స్పూన్స్ ఏంటంటే హాట్ గ్లూ పెట్టి అతికించాలి, ఇదే అనమాట. లైక్ ఇవేంటంటే క్యాండిల్స్ లాగా వస్తాయన్నమాట, హ్యాంగింగ్ క్యాండిల్స్ లైట్ లాగా కనిపిస్తాయి. వాటికి అంతా లైట్స్ చుట్టేసి పెట్టుంటారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ మేము చేసేటప్పుడు ఇది లుక్ ఎలా ఉంటుందో, వైట్ స్పూన్స్ అలాగే కనిపిస్తాయేమో అనుకుంటూ ఉన్నాం, కానీ తర్వాత ఐడియాతో పైనంతా గోల్డ్ కలర్ స్ప్రే చేయడం వల్ల లుక్ చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. దాని తర్వాత ఈవినింగ్ కూడా వెళ్ళాలి. నేను మధ్యాహ్నం 2:30 వరకు ఉండి ఇంటికి వచ్చేసాను. వచ్చి అప్పుడు లంచ్ చేశాను అనమాట. టెడీ అయితే 3:10, 3 ఆ టైంలో వస్తుందన్నమాట. డిపెండ్స్ ఆన్ ట్రాఫిక్ అనమాట. ట్రాఫిక్ ఎక్కువగా ఉంటే కొంచెం లేట్ అవుతుంది, ట్రాఫిక్ లేదు అంటే కరెక్ట్గా 3కి వచ్చేస్తుంది. టెడ్డీ వచ్చేస్తుందేమో అని చెప్పి నేను వచ్చాను, ఎందుకంటే బేస్మెంట్లో ఫోన్ కనెక్ట్ అవ్వదు.
ఒకవేళ టెడ్డీ ఫోన్ చేసినా నేను లాక్ చేసి ఉంటే ఎక్కడికి వెళ్ళిందో అనుకుంటుంది కదా, ఫోన్ కూడా కనెక్ట్ అవ్వదని చెప్పి టెడ్డీ వచ్చే కంటే ముందే ఇంటికి వచ్చేసాను. లంచ్ చేస్తూ ఉండంగానే టెడ్డీ కూడా ఎర్లీగానే వచ్చేసింది. ఈరోజు ఒక 1 అవర్ అలా రెస్ట్ తీసుకున్నాను అనమాట. 3:30 to 4:30 అలా 1 అవర్ పడుకున్నాను. నార్మల్గా అయితే నేను పడుకోను, బట్ ఎక్కువగా వర్క్ అది చేస్తున్నాం కదా కింద, టైర్డ్ అనిపించి పడుకున్నాను. అది కాకుండా పెయింట్ చేయడము, తర్వాత హార్డ్ గ్లూ అదంతా పెట్టడం ఏంటంటే చేతులు ఒకలాగా ఉన్నాయన్నమాట. అవన్నీ వాష్ చేసేసుకొని నీట్గా డ్రెస్ చేంజ్ చేసుకొని పడుకున్నాను. దుమ్ము కూడా ఎక్కువగా ఉంటుంది కదా, అందుకే డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. ఈవినింగ్ చక్కగా అల్లం టీ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు నైట్ చాలా టైం పడుతుందన్నమాట, అందుకే ఇక స్ట్రాంగ్గా అయితే టీ పెట్టుకుంటున్నాను. ఫస్ట్ బీరకాయ కర్రీ ఉంది, దాల్ కూడా ఉంది కాబట్టి మధ్యాహ్నం చేసింది. నేను చపాతీ పిండి కూడా తడిపేసి చపాతీలు కూడా చేసేసి వెళ్దాం అనుకుంటున్నాను. ఈవినింగ్ ఎర్లీగా వెళ్ళట్లేదు, 7కి వెళ్తాను. ఈరోజు వాళ్ళు ఏంటంటే 12 అవ్వచ్చు, 1 అవ్వచ్చు అన్నారు. బట్ వాళ్ళు అన్నదానికంటే కూడా 1-2 అవర్స్ మనం ఇంకా ఎక్కువే వేసుకోవాలి. ఎందుకంటే డెకరేషన్ అనేది 2 డేస్ బిఫోరే స్టార్ట్ చేశారండి. ఒక 4-5 డేస్ ముందు నుంచి స్టార్ట్ చేసి ఉంటే ఫాస్ట్గా అయిపోయేది. ఇక్కడ అల్లం దంచుతూ ఉన్నాను కదా, టక్కున కళ్ళల్లో పడింది. సో అందుకే కళ్ళు మూసుకుని ఒకసారి కళ్ళు అలా వాష్ చేసేసుకొని మళ్ళీ వచ్చాను. ఒక్కొక్కసారి అలాగే అల్లము చాలా లేతగా ఉందనుకోండి, టక్కున కళ్ళల్లో పడిపోతూ ఉంటుంది. ఇలా టీ అయితే పెట్టుకున్నాను. టీ తాగిన తర్వాత కిందకు వెళ్ళాలి అని. ఈలోపు డిన్నర్ ఏం లేదులేండి, చపాతీయే చెప్పాను కదా, ఫాస్ట్గా చేసేసి వెళ్తాను. నేను వెళ్ళిన 1 అవర్ 2 అవర్స్ తర్వాత పిల్లల్ని కూడా డిన్నర్ చేసి కిందకు వచ్చేయమని చెప్పాను అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత నేను పైకి వస్తాను కదా అని చెప్పి. సో ఇలా జరుగుతూ ఉంది ఈవినింగ్స్ టైంలో మనకు. అలాగే ఇంట్లో కూడా పండగ ఉంది కాబట్టి ఇంట్లో పనులు కూడా చాలా ఉన్నాయి. పూజ రూమ్లో ఉన్న సామాను వాష్ చేసుకోవాలి, అలాగే నెక్స్ట్ డే ప్రసాదాల కోసం అన్ని నానబెట్టుకోవాలి. ఎంత టైం అయిందంటే ఇక నైట్ 7 o'clockకి డిన్నర్ ఫినిష్ చేసుకొని మళ్ళీ వచ్చాను ఇక్కడికి. తలా ఒక పని చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ పెయింట్ చూసారా, ఇది మా ఫ్లాట్స్లో ఒక అతను హ్యాండ్తో పెయింట్ వేస్తారనమాట. సూపర్గా వేస్తారు అసలు. ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో వినాయకుడిని డ్రా చేస్తారు. తను చాలా బాగా వేస్తారు. వేశారు కదా, అక్కడ తీసుకొచ్చి పెట్టారు, బట్ ఇంకా ప్లేస్ చేయలేదన్నమాట.
మేము అన్నిటి స్పూన్స్ని ఏంటంటే హార్డ్ గ్లూ పెట్టి అంటించాం కదా, అవి ప్లాస్టిక్ కాబట్టి సరిగ్గా ఉండట్లేదు. బట్ మళ్ళీ డబల్ టైం అనమాట. వాటిని పురుకోసు ఉంటుంది కదా, నీడిల్తో ఎక్కిస్తూ ఉన్నాము. నెక్స్ట్ వచ్చేసి హార్డ్ గ్లూ పెట్టి మళ్ళీ అంటించేసేయాలి. ఈవినింగ్ టైంలోనే ఎక్కువ మంది వచ్చారండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా డే టైంలో, అందుకని ఎక్కువ మంది రారు. ఇందులో ఇంజనీర్స్ ఉన్నారు, అలాగే డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళ పనులు కంప్లీట్ చేసుకొని రావాలి కదా ఈవినింగ్ టైంకి. అందరైతే వచ్చారు ఇలా హెల్పింగ్కి అయితే. వాళ్ళైతే చాలా గ్రేట్. నేను ఓన్లీ ఇంట్లో కొంత పని మాత్రమే చేసుకొని వెళ్తున్నాను, కానీ వాళ్ళు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు డాక్టర్స్ అయితే పేషెంట్స్తో ఎంత కష్టం కదా వాళ్ళకి. అలా హాస్పిటల్కి వెళ్ళొచ్చిన వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా అంతే కదా, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వర్క్ చేసి మళ్ళీ డెకరేషన్ కోసం వచ్చారనమాట. హ్యాట్స్ ఆఫ్, అసలు ఎంత టైం స్పెండ్ చేసి డెకరేషన్ చేశారో. నార్మల్గా అయితే ఇక్కడ ఓన్లీ వాళ్ళేనండి, ఇదంతా కూడా డెకరేషన్ పార్టే. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి స్టాండ్స్ వస్తాయి కదా, ఆ స్టాండ్స్ గోడకు పెట్టేసి కార్డ్బోర్డ్ షీట్స్ పెద్ద పెద్ద ఉంటాయి కదా, అవి కట్ చేసి అంటించేశారనమాట. అంటించేసి పైన అంతా స్ప్రే చేశారు పెయింట్తో. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఇటు 4 పిల్లర్స్ లాగున్నాయి కదా, ఇవన్నీ కూడా కార్డ్బోర్డ్సే అనమాట. చూడ్డానికి అలా అస్సలు అనిపించట్లేదు కదా, అన్ని కార్డ్బోర్డ్స్ని చేసుకొని ఇలా స్టిక్ చేశారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ హ్యాంగింగ్స్. నేను ఒకరోజు మీకు వీడియోలో చూయించాను కదా, పింక్ కలర్ పేపర్స్ కట్ చేశాను అని చెప్పి ఇలా హ్యాంగ్ చేశారు వాటిని. 3 సైజుల్లో చేసామన్నమాట. అండ్ అలాగే గ్రీన్ కలర్ లీవ్స్ కూడా కట్ చేసి పెయింట్ చేసాం అన్నిటికీ. ఇలా వర్క్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. 9 వరకు చేసి డిన్నర్కి వెళ్ళి మళ్ళీ వచ్చిన తర్వాత కరెక్ట్గా 2:30 అయింది తెలుసా నైటు. 2:30 వరకు ఇక్కడే ఉన్నాను. అలాగే ఇంటికి వెళ్ళిపోయి కొంతమంది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ నేను అండ్ ఇంకొంతమంది అయితే ఉన్నాము. 2:30 వరకు ఉండేసి వెళ్ళి ఇంట్లో రేపటికి కావాల్సిన పూజ సామాన్లన్నీ కూడా క్లీన్ చేసుకోవడం నేను అప్పుడు చేసుకున్నాను తెలుసా. నాకు చాలా టైం పట్టింది, 3:30 అయింది నేను పడుకునేసరికి. ఒక 1.5 అవర్ 2 అవర్స్ మాత్రమే పడుకొని మళ్ళీ ఎర్లీగా లేచి కింద హోమంకి వెళ్దామని చెప్పి ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకొని అప్పుడు మళ్ళీ వచ్చాను. చాలా హెక్టిక్ అనిపించింది. ఇంట్లో ఫెస్టివల్ లేదనుకోండి ఎంతసేపు ఉన్నా పర్వాలేదు, బట్ ఇంట్లో కూడా ఫెస్టివల్ ఉంది కాబట్టి నాకు కొంచెం టైర్డ్నెస్ అయితే అనిపించింది. అలా కాకుండా వినాయక చవితికి మనం ఎక్కువగా ప్రసాదాలు కూడా వండుతాం కదా, అందుకని చెప్పి కూడా. బట్ పర్లేదులేండి, చాలా హ్యాపీగా బాగా జరిగింది ఈసారి ఫెస్టివల్ అయితే.
ఇక్కడ అంతా వినాయకుడిని అయితే ఇటు పక్కకైతే పెట్టి డెకరేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి చూస్తూ ఉన్నారు. వినాయకుడిని ప్లేస్ చేయడానికి ప్లేస్ చూస్తున్నారనమాట. కరెక్ట్గా మిడిల్లో వస్తుందా లేదా, డెకరేషన్ ఎలా ఉంది అని చెప్పి. ఇంకా కంప్లీట్ అవ్వలేదు. కంప్లీట్ అయిన తర్వాత కంప్లీట్గా మీతో షేర్ చేసుకుంటాను ఎలా ఉంది డెకరేషన్ ఏంటి అని చెప్పి. ఇక్కడ కింద కూడా ముగ్గు వేస్తారండి. వినాయకుని ఫ్రేమ్ తీసుకొస్తున్నారు కదా, ఇతనే వేస్తారనమాట. యాక్చువల్గా డ్రాయింగ్ చాలా బాగా చేస్తారు. వాళ్ళ వైఫ్ అనమాట తను. ఇద్దరు కూడా ఇక్కడ చక్కగా ముగ్గు కూడా వేస్తారు. సైడ్స్ అంతా కూడా మళ్ళీ షీట్ ఖాళీగా కనిపించకుండా చక్కగా ముగ్గు కూడా వేస్తారు. అంతకంటే ముందు నీట్గా ఊడ్చేసి ముగ్గు అది పడకుండా, ఇప్పుడంతా డస్ట్ పడి ఉంటుంది కదా, డస్ట్ అంతా క్లీన్ చేసేసి ఇప్పుడు ముగ్గు వేస్తారు. ఇంట్లోనే డ్రా చేసి తీసుకొచ్చారండి. తర్వాత ఇక్కడ ముగ్గు అంతా వేస్తారు. చాలా బాగుంటుంది ముగ్గు కూడా. ఎవరు తొక్కకుండా అటు ఇటు మొత్తం మొక్కలు పెట్టేస్తారు, అటు సైడ్ ఎవరు వెళ్ళకుండా. ఇదిగోండి ఫైనల్గా స్టేజ్ లుక్ అయితే ఇలా ఉంది. మేము చేసిన స్పూన్స్ అవి ఉన్నాయి కదా, హ్యాంగ్ చేసేసి లైటింగ్ అంతా పెట్టారు.
You can cut one end, remove a set, so we'll get more thread, no? Then we can take.
ఇక్కడ ఏంటంటే దీపపు కుందులు పెద్దవి ఉంటాయి కదా, నార్మల్ ఫ్లవర్స్ అయితే త్వరగా ఎండిపోతాయని చెప్పి ఇలా హ్యాంగ్ చేస్తూ ఉన్నాము. ఇవి పెద్దవి దండల్లాగా తీసుకొచ్చేసి దీపాలకి చుట్టూ కడుతున్నాం అన్నమాట. వినాయకుడిని ఇలా మార్నింగ్ తీసుకొచ్చినప్పుడు ముగ్గు అది వేసి ఇక్కడ పెట్టున్నారు కాబట్టి ఇప్పుడు ఫైనల్గా డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది. సో మండపంలో అయితే వినాయకుడిని పెడుతున్నారు. బాగా వెయిట్ ఉంటుంది కదా, అక్కడ ఉన్న జెంట్స్ అలాగే మా వారు కూడా 9 o'clock అలా వచ్చేసారనమాట. టెడ్డీ, మా వారు, అలాగే ధనుష్ ముగ్గురు వచ్చారు. వాళ్ళు ఇంకొక ప్లేస్లో హెల్ప్ చేస్తున్నారనమాట కింద. వీళ్ళు ఏంటంటే నేడుతూ ఉన్నారు. వెయిట్ బాగుంటుంది కదా, బట్ మా వారికి కూడా చాలా ఇంట్రెస్ట్. ఆఫీస్ బిజీ అలా లేదు అంటే మాత్రం బాగానే హెల్ప్ చేస్తారు వచ్చి. అలా అందరూ కలిసికట్టుగా చేసుకుంటేనే సక్సెస్ అవుతుంది కదా, పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంతమంది కలిసి చేస్తారు కాబట్టి అనిపించదు, మనకెందుకులే అని ఊరుకోకుండా ప్రతి దాంట్లో మనం కూడా చేతనైనంత వరకు హెల్ప్ చేస్తూ ఉంటే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. యాక్చువల్గా ఇలా కలకలగా చేసుకుంటే అసలు ఎంత టైంపాస్ అవుతుందో, పడిన కష్టం అస్సలు ఉండదన్నమాట, భలే ఉంటుంది. నేను పిల్లల్ని వీడియో తీయలేకపోయానండి, వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉన్నారు కానీ మిగతా పిల్లలు కూడా ఉన్నారు కదా, సో యూట్యూబ్లో ఎందుకులే అన్నట్టుగా నేను వీడియో అయితే షూట్ చేయలేదు.
నాకు పిల్లల్ని వీడియోస్లో చూయించడం పెద్దగా నచ్చదు, ఎప్పుడో రేర్గా ఓకే కానీ. సో అదనమాట అండి. ఓన్లీ డెకరేషన్ వరకు నేను వీడియో అయితే పెడుతున్నాను, లెంత్ ఎక్కువైపోతుంది కదా అని చెప్పి. మా డెకరేషన్ లుక్ ఇలా ఉందన్నమాట. ఎలా ఉంది వీడియో అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Like ఇస్తారు కదా, అప్పుడే హైప్ కూడా ఇవ్వండి. బాయ్.